ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ఈ క్రిస్మస్ యొక్క పండగ దినమున దేవుడు మాట్లాడుతున్నది ఏమనగా, ఆయన యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములో ఉన్నటువంటి వారిని రక్షించుటకు, కాపాడుటకు, ఆయన నశించిపోతున్నటువంటి వారిని వెతికి రక్షించుటకు ఆయన ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు. ఈ లోకములో ఉన్నటువంటి అనేకమైన శ్రమలలో, అనేకమైన కష్టాల్లో, అనేకమైనటువంటి నలిగిపోతున్నటువంటి కుటుంబాల్లో దేవుడు వారికి సమాధానం ఇచ్చుటకు, వారిని రక్షించుటకు, వారిని కాపాడుటకు ఆయన ఈ లోకానికి ప్రత్యక్షమయ్యాడు. ఈ లోకంలో ఆయన మనిషి కుమారుడిగా దిగి వచ్చాడు. దిగి వచ్చినటువంటి మనతో దేవుడు ఎంతగానో మనల్ని, భవిష్యత్తుల్ని, మన అక్కరల్ని, మన అవసరతలను, మనం నలిగిపోతున్నటువంటి జీవితాల్లో యేసుక్రీస్తు ప్రభు మన హృదయాల్లో, మన కుటుంబాల్లో ఆయన ఉదయించుటకు ఈ లోకానికి వచ్చాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో అనేకమైన శ్రమల మధ్యలో మనము తట్టరిల్లిపోతూ దద్దరిల్లిపోతూ, మనం క్షేమము లేక అనేకమైనటువంటి శ్రమలలో శోధించబడుతున్నప్పుడు యేసు క్రీస్తు ప్రభువు మన యొద్దకు వచ్చి మన జీవితాల్ని మార్చుటకు, నడిపించుటకు ఆయన వచ్చాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొదటగా ఆయన ఆయన మహావాక్యములను బట్టి వారి పాపముల నుండి క్షమించుటకు ఆయన వచ్చాడు. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో పాపముతో నిండి ఉన్నటువంటి మనకు ప్రభు దిగివచ్చి మన పాపములు క్షమించుటకు ఆయన వచ్చి ఉన్నాడు. రెండోదిగా ఆయన మన జీవితాలలో సమాధానం ఇచ్చడానికి, మన కుటుంబాలలో నెమ్మదించడానికి, మన కుటుంబాలు స్థిరపరచుటకు, మన కుటుంబాల్ని అభివృద్ధి పరచుటకు, ఆయన సమాధానం పరచుటకు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మూడోదిగా మరణ ఛాయల్లో ఉన్నటువంటి మనలను మరణములో నరకములో పడకుండానట్లుగా మనలను ఆయన ఆయన మరణ ఛాయలోంచి జీవములోనికి నడిపించుటకు యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక, హల్లెలూయా. ప్రియులారా, ఆయన మార్గమును సిద్ధపరచుటకు, ఆయన మార్గం వైపు మనల్ని నడిపించుటకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు.
మన జీవితాన్ని మార్చుటకు యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. గుడ్డి వారిని స్వస్థపరిచాడు, కుంటి వారిని నడిపించాడు, చనిపోయిన వారిని బ్రతికించాడు. చూడండి, నిన్న అనేకమైన అద్భుతాలు దయ్యాల చేత పీడించబడుతున్నప్పుడు, రోగాల చేత పీడించబడుతున్నప్పుడు స్వస్థపరచుటకు, విడిపించుటకు, కాపాడుటకు ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
వచ్చింది కాక మనల్ని ఎంతగానో పరిశుద్ధపరిచి దేవుని రాజ్యానికి వారసులకు అగునట్లుగా ఆయన మనల్ని మార్చుకుంటున్నాడు. ఈ లోకంలో నా ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి సాతాను మార్గము, రెండోది దేవుని మార్గము. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
సాతాను మార్గము, దేవుని మార్గము అంటే ఇరుకు మార్గము, విశాలత మార్గము. మనకు మొదట రెండు దావులు ఉన్నాయి. విశాల మార్గం అనగా మన ఇష్ట ప్రకారంగా బ్రతికే మార్గం అది, మన ఇష్ట ప్రకారంగా నడిసే మార్గం అది. ఆ మార్గంలో అనేకమైనటువంటి పొరపాట్లు ఉంటాయి. ఆ మార్గంలో అనేకమైనటువంటి పాపాలు ఉంటాయి. ఆ మార్గంలో ఇష్టపూర్వకంగా మనము ఏది పడితే దాన్ని చేయొచ్చు, ఏది పడితే దాన్ని తినొచ్చు, ఏది పడితే దాన్ని తాగొచ్చు, ఏది పడితే దాని ప్రకారంగా మనం ఉండొచ్చు. అది మన ఇష్టానుసారమైనటువంటి మార్గం, అది విశాలత మార్గము. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ విశాలతల మార్గంలో ఈ లోకంలో సాతాను మార్గం అది. ఆ మార్గంలో మన ఇష్ట ప్రకారంగా మన విచ్చలవిడిగా బ్రతకొచ్చు. ఆ మార్గంలో దొంగతనం చేయొచ్చు, తాగొచ్చు, తందనాలాడొచ్చు, దేని పడితే దాన్ని తినొచ్చు, అపవిత్రమైన దాన్ని తినేయచ్చు. ఈ లోకంలో మనకి ఇష్ట ప్రకారంగా నడిచే మార్గం అది. అదే ఇరుకు మార్గం అనగా అది దేవుని మార్గము. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ మార్గంలో తప్పు కనబడదు, ఆ మార్గంలో పాపము కనబడదు, ఆ మార్గంలో అక్రమం కనబడదు, ఆ మార్గంలో వ్యభిచారం కనబడదు. ఆ మార్గంలో ఏ విధమైన లోకంలో అలవాట్లు ఆ మార్గంలో ఉండవు. ఎందుకనగా అది దేవుని మార్గము. చెప్పకూడదు, ఏం భయపరచుకుందాం. హల్లెలూయా.
హల్లెలూయా.
అది దేవుని మార్గం. ఆ మార్గంలో పరిశుద్ధత, నీతి, దైవభక్తి, సమాధానము, దీవెనలు, ఆశీర్వాదాలు ఆ మార్గంలో ఉన్నాయి. ఆ మార్గము ఒక దివ్యమైన మార్గం అది. ఆ మార్గంలో విశేషమైన కృప దాగి ఉన్నది. ఆ మార్గంలో దేవుని స్వరూపము కలిగినటువంటి ఆత్మ దాగి ఉన్నది. ఆ మార్గంలో మన జీవితాలను మన అలుపులను, మన ఉన్న కష్టాలను తీర్చే మార్గం అది. అది యేసయ్య మార్గము. దేవునికి స్తోత్రం. అది పరలోక మార్గం. ఆ మార్గంలోనికి రావాలంటే అది ఇరుకు మార్గం. విశాలత మార్గం లోకంలో ఉంది. అది సాతానికి సంబంధించినటువంటి మార్గం అది. ఆ మార్గంలో మనము విచ్చలవిడిగా బ్రతకొచ్చు. అదే యేసయ్య మార్గంలో అయితే పరిశుద్ధంగా జీవించవచ్చు. దేవునికి స్తోత్రం. నీతిగా బ్రతకొచ్చు, సమాధానంగా బ్రతకొచ్చు, ప్రేమ కలిగి జీవించవచ్చు. రెండోది, ఆ మరణంలోంచి జీవంలోనికి మనం వచ్చి బ్రతకొచ్చు. క్రిస్మస్ అంటే నా ప్రియ దేవుని బిడ్డలారా, సంవత్సరానికి ఒక తడవ క్రిస్మస్ చేసుకోవటం కాదు. క్రిస్మస్ అంటే కొత్త మార్గం. దేవుని మందిరంలోకి వచ్చిన మీతో ప్రభు మాట్లాడుతున్నది, క్రిస్మస్ అంటే ప్రతిరోజు మన జీవితంలో, మన ఇంటిలో క్రీస్తు పుట్టి ఉండాలి. ఎప్పుడో సంవత్సరానికి ఒక తడవ డిసెంబర్ నెల ఇరవై ఐదో తారీఖులో క్రీస్తు పుట్టాడని పండగ చేసుకోవటం కాదు. మన జీవితాల్లో ప్రతిరోజు క్రీస్తును పుట్టుకను చేసుకోవాలి. క్రీస్తు మన హృదయాల్లో ఉదయించినట్లుగా మనం దేవుణ్ణి ఆరాధించాలి, దేవునిని ఘనపరచాలి. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు బెత్లెహేములో పుట్టి ఉన్నాడని, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడని కొంతమంది జ్ఞానులు ముగ్గురు వస్తారు. వచ్చి లోపలికొచ్చి పెట్టులు ఇప్పి కానుకలను, సాంబ్రాణి బోళిములను కానుకలుగా సమర్పిస్తారు దేవునికి. స్తోత్ర. క్రీస్తుకి సమర్పిస్తారు. అంతేకాక సాష్టాంగంగా నమస్కరించి సాగిలపడి, దేవుని స్తోత్ర, వినయముతో ప్రేమ కలిగి సమాధానం కలిగి శిరములు వంచి యేసయ్యను వారు మొక్కారు. హల్లెలూయా. దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనము యేసయ్యని ఘనపరచాలి. యేసయ్య సన్నిధిలోకి వచ్చిన మనము దేవుని ఘనపరచాలి, ఆరాధించాలి. అలా ఆరాధించినప్పుడు మన జీవితాలలో సంతోషాన్ని దేవుడు కలుగు చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఆనందాన్ని కలుగు చేసి మన కుటుంబాల్లో ఆయన ఉదయిస్తాడు, మన హృదయాలలో ఉదయిస్తాడు. మన కుటుంబంలో ఆయన ఉదయించాడంటే దో నక్షత్రములాగా, చుక్కలాగా నీవు కనబడతావు. ఆకాశం వెలుగుతున్న జ్యోతుల్లాగా నీ లోకంలో కనబడతావు. బిడ్డా, వారు వినయము కలిగి దైవభక్తి కలిగి వారు నమస్కరించారు. ఈరోజు నువ్వు వచ్చి ఉండగా దేవుని సన్నిధికి అలా నమస్కరిస్తున్నావా? అలా ఆయన్ని ఘనపరుస్తున్నావా? ఆయన నువ్వు ఆరాధిస్తున్నావా? ఆయన మహిమ మహిమ ఆత్మను పొందుకుంటున్నావా? పొలంలో ఉన్నటువంటి గొల్లల మధ్యకి దేవుని యొక్క దూత వెళ్ళి ఒక ప్రకాశమైన వెలుగు వారి మీద సంచరించింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞానులు వచ్చారు. వారు వచ్చిన తర్వాత వారు పాత మార్గంలో వచ్చిన తర్వాత వచ్చిన మార్గంలో వెళ్ళాల, కొత్త మార్గంలో వెళ్ళేవాళ్ళు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు క్రిస్మస్ పండగ చేసుకోవాలని నువ్వు దేవుని సన్నిధికి వచ్చి ఉంటే నీవు పాత మార్గములకి మరలా వెళ్ళకూడదు. జ్ఞానులు కొత్త మార్గాన్ని వెళ్ళారు. నీవు కూడా దేవుని వాక్యం వినిన తర్వాత, యేసయ్య సన్నిధిలోకి అడుగు పెట్టిన తర్వాత, యేసయ్య మార్గములను నడిచిన తర్వాత నీవు కొత్త మార్గములో, అంటే యేసయ్య మార్గములోకి వెళ్ళాలి. నువ్వు యేసయ్య వాక్యం ప్రకారంగా వెళ్ళాలి. నువ్వు యేసయ్య చెప్పిన ప్రకారంగా నువ్వు నడుచుకోవాలా. పాత బ్రతుకుల్లోకి నువ్వు మరలా వెళ్ళకూడదు. హల్లెలూయా. పాత జీవితాన్ని మరల మరల పొందుకోకూడదు నువ్వు. ఈరోజు నిజమైన క్రిస్మస్, నిజమైన పండగ. ఈరోజు నీ జీవితంలో క్రీస్తు పుట్టిన తర్వాత నువ్వు కొత్త మార్గం వెతుక్కోవాలి. ఆమేన్. అది సంతోషకరమైన మార్గం. ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైనటువంటి వార్త దేవుడు నీ ఈ దినమున నీకు దేవుడు కనుపరుస్తున్నాడు. నీ హృదయంలో పుట్టాడు ఆయన. ఆమేన్. నీ ఇంట్లో పుట్టాడు ఆయన. హల్లెలూయా. నీ జీవితంలో, నీ కుటుంబంలో ఆయన పుట్టి నిన్ను మహా ఆనందముతో సంతోషకరంగా నిన్ను నిలబెట్టబోతున్నాడు యేసయ్య. అందుకే ఉదయకాలం సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. యేసయ్య సన్నిధిలోకి వచ్చేటప్పుడు మహా ఆనందముతో వచ్చి యేసయ్యని ఘనపరిచే జ్ఞానులు మహా సంతోషంతో ఘనపరిచారంట, మహా ఆనందంతో ఘనపరిచారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఘనపరచుటకు, ఆరాధించుటకు, మనను మన మన మనం ఆయన్ని మహిమపరచుటకు క్రీస్తు యేసు ఈ లోకములకు వచ్చి ఉన్నాడు. మన పాపాలను క్షమించడానికి యేసయ్య వచ్చి ఉన్నాడు.
మార్గాన్ని చూపించుటకు యేసయ్య మన మధ్యకు వచ్చి ఉన్నాడు. మరణంలోంచి జీవములోనికి దాటించుటకు యేసయ్య మన కోసం వచ్చి ఉన్నాడు. మనల్ని రక్షించుటకు, మనల్ని కాపాడుటకు యేసయ్య మన కోసం వచ్చి ఉన్నాడు. వచ్చి ఉన్నవంటి దేవుడు మన జీవితాల్ని మార్చుటకు సమర్థుడు. ఆమేన్. కాపాడుటకు ఆయన తేజోమయుడు. అందుకే నీ జీవితంలో క్రిస్మస్ అనే వేడుక ప్రతి దినమున ప్రతి రోజు నువ్వు చేసుకోవాలి. హల్లెలూయా. ప్రతి ఆదివారం క్రిస్మస్ ను నువ్వు జరుపుకోవాలి. సంవత్సరానికి ఒక తడవ కొత్త బట్టలు వేసుకొని క్రిస్మస్ చేసుకోవటం, కేక్ తెచ్చి కోసుకోవటం, స్టార్ పెట్టుకోవటం కాదు. వాక్యం ప్రకారం నడుచుకున్నటువంటి క్రైస్తవుడే క్రిస్మస్ వేడుకను జరుపుకుంటాడు. హల్లెలూయా. క్రిస్మస్ వాక్యం, వాక్యం ప్రకారంగా మనం నడుచుకున్నటమే అదే మహా క్రిస్మస్ మనకు. దేవుని సన్నిధికి తప్పిపోకుండా వచ్చినప్పుడే క్రిస్మస్ మనకు. దేవుని సన్నిధిలో చక్కగా దేవుని ఘనపరిచినప్పుడే క్రిస్మస్ మనకు. దేవునికి మహిమ కలుగును గాక. మహా సంతోషంతో, మహా ఆనందంతో మనం దేవుని ఆరాధన.